కోరుతున్నాం. శ్రీ కె అరవింద్ గారు, DSP గారు. Thank you sir.
ఇక్కడ స్టూడెంట్స్ ఎవరు నుంచోవద్దు, ప్లీజ్ వెనక్కి వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక్కడ పిల్లలు ఎవరు ఉండకూడదు. All of you please be silent.
అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం అండి. వెంకటేశ్వర రెడ్డి గారు దాదాపు ఒక నెల రోజుల నుంచి, సార్ మీరు మా స్కూల్ ఈవెంట్కి రావాలి, యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి రావాలి అని ప్రత్యేకంగా నన్ను ఇన్వైట్ చేసేవాళ్ళు. నాకు కుదరదేమో అని చెప్తున్నా కూడా మీలాంటి వాళ్ళు మీరు యూనిఫామ్లో వస్తే పిల్లలకి చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, వాళ్ళు చూసి ఎంతో కొంత మీ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటారని ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని నన్ను రమ్మని చెప్పారనమాట. దాన్ని బట్టి అర్థమవుతుంది స్కూల్ మేనేజ్మెంట్కి కానీ, స్కూల్లో ఉన్న కరెస్పాండెంట్ కానీ, ఇతర ఇంపార్టెంట్ పర్సన్కి పిల్లల కెరియర్ విషయంలో ఉన్న జాగ్రత్త కానీ, కెరియర్ విషయంలో ఉన్న వాళ్ళు తీసుకునే శ్రద్ధ అనేది మీకు అర్థమవుతుంది. సో అలాంటి మంచి మేనేజ్మెంట్ ఉన్న స్కూల్లో మీ పిల్లలందరూ చదవడం చాలా, అంటే మీరు నిజంగా ఇది చాలా మంచి విషయం. సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మన చేతిలో అంటే ఇప్పుడు పిల్లల గురించి పిల్లలకి నేను చెప్పే విషయాలు అర్థం కావు, వాళ్ళ వయసు అట్లాంటిది, చిన్న ఏజ్ పిల్లలు. సో పిల్లలు కాకుండా పేరెంట్స్కి, పెద్దవాళ్ళకి, లేకపోతే స్కూల్కి ఉన్న టీచర్స్ కానీ మేనేజ్మెంట్ కానీ నేను చెప్పబోయే విషయం ఏంటంటే, మన చేతిలో ఒక రా మెటీరియల్ ఉంది. చిన్న పిల్లలు, ఏమి తెలియని పిల్లలు, ఒక నెక్స్ట్ జనరేషన్ ప్రపంచంతో పోటీ పడాల్సిన పిల్లలు మన దగ్గర ఉన్నారు. అట్లాంటి పిల్లల్ని మనం వాళ్ళ చదువు విషయంలో, చదువు అనే కాదు, పాత రోజుల్లాగా ఓన్లీ చదువు బుక్స్ అనే విషయంతోనే వాళ్ళ కెరియర్ డిపెండ్ అవ్వలేదు. అన్ని విషయాల్లో వాళ్ళ 360 degrees overall development ఉంటే మాత్రమే నెక్స్ట్ జనరేషన్ ప్రపంచంతో పోటీ పడగలుగుతారు. మనం చిన్న టౌన్స్లో ఉన్నామా పెద్ద సిటీస్లో ఉన్నామా అనేది అనవసరం. ఎక్కడున్నా కూడా మన పిల్లలు ఈ నెక్స్ట్ జనరేషన్ వరల్డ్తో కంపీట్ చేసే సిచ్యువేషన్లో రెడీగా ఉండాలి. సో అట్లా దానికోసం పిల్లలతో పాటు ఈక్వల్ రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ కూడా ఉంది. వాళ్ళు ఏ విషయంగా చదువుతున్నారో మనం కూడా అవేర్నెస్ జనరేట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళకి యాక్టివిటీస్ విషయంలో కానీ, వాళ్ళకి నచ్చిన విషయంలో వాళ్ళు ఇష్టపడి చదువుతున్నారా అనేది ఎన్షూర్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ పేరెంట్స్ మీద, టీచర్స్ మీద కూడా ఉంది. సో అందరూ ఆ కేర్ తీసుకోవాలి. అంటే నిజంగా పిల్లల్లో చదువు మీద ఇంట్రెస్ట్ అనేది జనరేట్ అయినప్పుడు మాత్రమే వాళ్ళు వాళ్ళు అనుకున్నది రీచ్ అవ్వగలుగుతారు. నేను కూడా అందరిలానే అంటే నా క్లాస్మేట్స్, నాకున్న ఫ్రెండ్స్ చాలామంది MBBS doctors, engineers అయ్యారు. ఈవెన్ నాకున్న కెరియర్ కూడా ఇప్పుడున్న వాటిల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంపీసీనా బైపీసీనా లేదా ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ అనే పైన మన కెరియర్ డిపెండ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. అంటే అందరు ఎక్కువ ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people తీసుకునే డెసిషన్ అది. కానీ సివిల్ సర్వీసెస్ ఇట్లా పబ్లిక్ సర్వీసెస్లో ఉండాలి అని ఒక డిఫరెంట్ కెరియర్లో ఉండాలని నేను అనుకున్నాను. అట్లా అనుకున్నప్పుడు అంటే మన స్కూల్ లైఫ్లో చేసే జర్నీయే ఇట్లాంటి మనల్ని ఒక డిఫరెంట్ పాత్ మనం చూస్ చేసుకునే అవకాశం ఇస్తుంది. సో పిల్లలు ఎలాంటి కెరియర్ చూస్ చేసుకున్నా వాళ్ళని పేరెంట్స్ సపోర్ట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి. అప్పుడే వాళ్ళు ఏ విషయంలో ఎక్సెల్ కాగలుగుతారు. స్పోర్ట్స్ కానీ, యాక్టివిటీస్ విషయంలో కానీ, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ విషయంలో కానీ పేరెంట్స్ ఆ కేర్ తీసుకోవాలి. Thank you so much అండి. మీ పిల్లలందరూ కెరియర్లో వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ స్కూల్ ఆ కెరియర్ ఆపర్చునిటీ ఇస్తుంది, పిల్లల్ని overall development, all round development విషయంలో హెల్ప్ చేస్తుందని కోరుకుంటూ, thank you so much.
Thank you so much, sir, for your golden word.
Madam గారు ఒకసారి పైకి ఒకసారి. మన స్కూల్ టీచర్స్ అందరు రండి. చాణక్య వండర్ కిడ్స్ టీచర్స్ అందరూ ఒకసారి రండి. మేడం గారు, మల్లేష్ గారు, కరాటే సార్ ముదునూరు శ్రీరామూర్తిరాజు గారు ఎక్కడున్నారు సార్? టీచర్స్ అందరు రండి ఫాస్ట్గా. Chanakya Wonder Kids School teacher, karate teacher Shri Mudunuri Venkata Sriramurthiraju గారు, మల్లేష్ గారు, సరే. టీచర్స్ అందరు రండి. పవన్ ఏడి? పవన్ పైకి రా. You are also a teacher of Chanakya Wonder Kids School.
Chaitanya madam, Chaitanya madam, please come near to the stage. Chaitanya madam.